మరొక మారు మీ అందరితో కలిసి ఈ విధంగా మాట్లాడడానికి దేవుడు నా ఎడల చూపినటువంటి కృపను బట్టి దేవాది దేవునికి స్తోత్రం తెలియజేస్తున్నాను. ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ ప్రపంచమంతా చూస్తూ ఉంది. ఎన్నడూ కని విని ఎరిగిన రీతిలో ప్రపంచం అంతటా కూడా కదిలిపోతూ ఉంది. దేనికి ఇది సూచనలు, దేవునికి ఎందుచేత ఈ విధంగా జరుగుతున్నాయి అనేటువంటిది శాస్త్రవేత్తల దగ్గర నుంచి, దేశ అధికారుల నుంచి, గ్రామాల్లో చిన్న వ్యక్తుల వరకు కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నటువంటి విషయాలే. ప్రియ స్నేహితులారా, చిడిపి గ్రామం, భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం, కొవ్వూరు మండలం, చిడిపి గ్రామం గడిచిన 2017 సంవత్సరం నుంచి దేవుడు మాట్లాడుతున్నటువంటి స్వరం ప్రపంచ దేశాలు మన దేశం వైపు, మన రాష్ట్రం వైపు, మన గ్రామం వైపు చూడబోతున్నాయి. ఈ ప్రపంచం ముందుకి చిన్న గ్రామం తన నామం బట్టి దేవుడు నిలబెడతానని వాగ్దానం చేసిన రీతిగా ఈ 2017 సంవత్సరం నుంచి 2020 సంవత్సరం దాకా భవిష్యత్తును ముందుగా చెప్పుతూ ప్రపంచాన్ని కదిలించిన దేవుడు అదే దేవుని సాక్షిగా. ప్రియ స్నేహితులారా, శనివారం అక్టోబర్ నెల శనివారం 17వ తారీఖు 8 గంటల నుంచి 10 గంటల వరకు ప్రపంచం యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, ప్రపంచం యొక్క జరుగుతున్న సంఘటనలు దేవుడు తన చిత్తానుసారంగా ఎందుకు జరిపించుకుంటున్నాడు, ఇవన్నీ కూడా టెలికాస్ట్ కాబోతున్నాయి. దేవోక్తి ఛానల్ 8 గంటల నుంచి 10 గంటల వరకు శనివారం 17వ తారీఖున టెలికాస్ట్ కాబోతుంది. మీరు అందరూ చూడాలని ప్రార్థిస్తున్నాం. అలాగే ఆ యొక్క ప్రోగ్రాం గురించి ఆయా ప్రాంత ప్రజలు చూడాలని మేము ఆశిస్తున్నాం. ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా సువార్త ప్రకటించడానికి ఈ 1 వీక్ కూడా మేము నిర్ణయించుకున్నాం. చిడిపి గ్రామంలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి చెప్తున్న మాట, ప్రార్థన కుటుంబాన్ని కాపాడుతుంది. ప్రార్థన కుటుంబ పరిస్థితులను ఆశీర్వదించబడతాయి. ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేసుకుంటారో, ఏ తల్లి అయితే ప్రార్థన చేస్తుందో ఆ తల్లి యొక్క ప్రార్థన ఆ కుటుంబాన్ని కాపాడుతుంది. మరొక మాట చెప్తున్నాను ప్రియ స్నేహితులారా, ఒక దీపం ఒక గృహానికి వెలుగుని ఎలాగైతే ఇస్తుందో, ఒక ప్రార్థన ఆ కుటుంబానికి కాపాడుతుంది, సంరక్షిస్తుంది, భద్రపరుస్తుంది. ప్రార్థనే ప్రపంచాన్ని కదిలించింది. ప్రార్థనే దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి సమస్తను సమకూర్చి దేవుడు జరిపిస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, మా కోసం ప్రార్థించండి. ప్రపంచం అంతా కూడా ఏకతాటిపైకి దేవుడు నడిపించబోతున్నాడు. కుల మతాల మధ్య అడ్డు గోడలు దేవుడు తన నామం బట్టి లయపరిచి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, మతాల మధ్య, వ్యక్తుల మధ్య ప్రపంచం అంతా కూడా ఏకతాటిపైకి నడిపించబోతున్న దేవుడు ఒక్కడే అని ప్రపంచం గుర్తించబోతుంది. ఇది దేవుడు తన నామం బట్టి చేస్తున్నటువంటి మాట.
దేవుడు తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా ఏదీ చేయడు. దేవుడు తన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వ్యక్తులకు దేవుడు సమస్తను సమకూర్చి వారికి మేలు కలుగుటకై జరిపించుకొనుచున్నాడు. ప్రియ స్నేహితులారా, 2017 సంవత్సరం నుంచి కూడా దేవుడు తన భవిష్యత్తును చెప్పుతూ ఈ గ్రామంలో సమస్తను సమకూర్చి జరిపించాడు. ప్రపంచం ఇప్పటికిప్పుడు కదలలేదు, దేవుడు తన నామం బట్టి కదులుచున్నాడు. అలాగే మీ ప్రతి ఒక్కరు ఈ టెక్నాలజీ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ శనివారం రాబోతున్నటువంటి ఆ ప్రోగ్రాం చూడాలని, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిగా దేవుడు ప్రపంచాన్ని మార్చబోయేటువంటి విధానం బట్టి మేము ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఆ ప్రోగ్రాం నిమిత్తము దేవుడిచ్చినటువంటి యొక్క వాక్కును బట్టి మేము వెళ్ళబోతున్నాం. మా కోసం ప్రార్థించండి. ఒక తల్లి యొక్క ప్రార్థన ఈ రోజు నన్ను ఇక్కడ నిలబెట్టింది. ఒక తల్లి యొక్క ప్రార్థన అనేక ప్రమాదాల నుంచి నన్ను కాపాడింది. ప్రియ స్నేహితులారా, మీరు ఎవరైనా సరే ప్రార్థనలు చేయండి, ప్రపంచం మారబోతుంది. ప్రార్థన చేయండి. క్రైస్తవులకు దేవుడిచ్చినటువంటి యొక్క ఆయుధం ప్రార్థన. ఆ ప్రార్థన ఎవరైతే చేస్తారో ఆ ప్రాంతాలు దేవుడు తన అభిషేకంతో నింపబోతున్నాడు. ప్రపంచం దేవుని వైపు తిరగబోతుంది. ప్రపంచం అంతా దేవుని వైపు చూడబోతుంది. సమస్త న్యూస్ ఛానల్స్ అన్ని దేవుని వైపు చూడబోతున్నాయి. ఇది దేవుడు తన నామం బట్టి చేయబోతున్న కార్యం. కడవరి దినాల్లో మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాలను కూడా దేవుడు దీవించబోతున్నాడు. ప్రియ స్నేహితులారా, భవిష్యత్తు చాలా భయంకరమైనది, చాలా భయంకరమైనది. ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఈ భూమి మీద అన్ని దేవుడు చాలా భయంకరమైన పరిస్థితులు గుండా ప్రపంచం వెళ్ళబోతుంది. దేవుడిచ్చినటువంటి యొక్క వాక్కుల్ని నేను ఆ యొక్క మీటింగ్ చెప్పిన్నాను. అది శనివారం 17వ తారీఖు, ఈ నెల 17వ తారీఖు రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు దేవోక్తి ఛానల్లో ప్రసారం కాబోతుంది. మీరు అందరూ చూడాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నా కోసం, మన దేశం కోసం కూడా ప్రార్థించండి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. వందనాలు.